నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks.
ఏడవ డివిజన్లో ప్రజా స్పందన కార్యక్రమాన్ని బాగా చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని వాళ్ళ అర్జీలు వినతులు జరుగుతున్నాయి. ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న నాయకులు, కార్యకర్తలు, సెక్రటరీసు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏడు వార్డుల ఇన్ఛార్జ్ అయినటువంటి మన అడిషనల్ కమిషనర్ వాసుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడున్న నాయకులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రజా అర్జీ ఈ కార్యక్రమాన్ని ప్రజాగర్జన కార్యక్రమాన్ని మనం ఇంత విజయవంతంగా కొనసాగించుకుంటూ మనం రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మన గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ సార్ గారు నెల్లూరుని రాష్ట్రానికి ఒక ఆదర్శంగా తీసుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ప్రజా అర్జీల దినోత్సవాన్ని బాగా జరపమని చెప్పారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే నెల్లూరులో ఈ నారాయణ సార్ వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపు పదిహేను స్కూళ్ళు డెవలప్ చేయడం, మనకి దాదాపు పది నలభై ఏడు పార్కులు డెవలప్మెంట్ చేయడం, పిల్లలకి సెలవు వస్తే ఆడుకునే దానికి ఎంతో ఉపయోగకరం ఉండేదానికి ప్రజలందరూ కూడా బాగా పార్కులకి వాటికి పోయి ఎక్కడంటే చదువులు, ఉద్యోగాలు, టెన్షన్లు, మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ ఉండి ప్రజలు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. సెలవు దినం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడు ప్రతి వార్డులో ఒక పార్కు, ప్రతి వార్డుకు ఒక స్కూలు, అంటే చదువు, విద్య, విద్య, ఆరోగ్యము ఇవన్నీ ఇల్లు, ప్రతి ఒక్కరి వసతి ఉన్నప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో మా ప్రప్రథమంగా సార్ తీసుకున్న నిర్ణయము ఇక్కడ చదువు మీద దృష్టి పెట్టారు. చదువు మీద దాదాపు పదిహేను స్కూల్స్ మనకు నమూనాగా ఇచ్చినటువంటి విఆర్సీ స్కూల్ ఈరోజు పదకొండు వందల మంది పేద విద్యార్థులు, అత్యంత పేదరికం అనుభవించే పిల్లలకి మాత్రమే అక్కడ సీట్లు ఇచ్చి వాళ్ళకి ఈరోజు ఐఐటి విధానంలో ఒక స్పెషల్ కోర్సును ఏర్పాటు చేసి ఎక్కడో మామూలు కమర్షియల్గా లక్షలు ఖర్చు పెట్టి చదివే వాళ్ళకి మాత్రమే ఆ చదువు అవకాశం ఉంటుంది. అటువంటి చదువుని కటిక పేదరికం అనుభవిస్తున్న పేదల కోసంగా ఆ చదువును ఏర్పాటు చేయడం వారికి ఒక్కరికే కాదు, మన నెల్లూరులో మన ఇరవై ఎనిమిది డివిజన్లో చాలామంది పేదలు ఉన్నారని చెప్పి పదిహేను స్కూల్స్ని కమర్షియల్గా తయారు చేసి ఆ స్కూల్ మొత్తం కూడా ఒక్కొక్క స్కూల్లో రెండు వేల మంది విద్యార్థులు తయారైతే రాబో కాలంలో పిల్లలందరూ కూడా మంచి విద్యావంతులై సమాజాన్ని బాగా తయారు చేసే విధంగా తయారు చేస్తారు. కాబట్టి ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్త, విద్యావేత్తగా ఉండి రాష్ట్రంలోనే దేశంలోనే ప్రముఖ స్థానంలో ఎన్నో విద్యా సంస్థలు ఏర్పాటు చేసినటువంటి అటువంటి వ్యక్తి ఈరోజు నెల్లూరుని ప్రత్యేకంగా మోడల్గా రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు ఈరోజు పెద్ద పెద్ద డ్రైన్స్ కానీ, మనకు రోడ్స్ కానీ, ముఖ్యంగా మనకి ఈ మధ్య గ్రీనరీ పరంగా కొన్ని వేల మొక్కలు నాటేదానికి సార్ కంకణం కట్టుకున్నారు. ఆ ఆ మొక్కల నాటే గ్రంథంలో ఈరోజు గౌరవ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు, మన జిల్లా అధ్యక్షులు ప్రతి ఒక్కరూ నెల్లూరు నగరంలో తిరుగుతూ కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలను చేస్తూ నారాయణ సార్ ప్రజల మధ్యన వారానికి రెండు లేక మూడు రోజుల పాటు ఉండి, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది మన క్రిస్మస్ కానీ, సంక్రాంతి కానీ, రంజాన్ కానీ ఇటువంటి కార్యక్రమానికి తన కోసం కష్టపడిన కార్యకర్తలందరినీ కూడా ఇంటికి పిలుచుకొని సన్మానించుకొని కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళకి బట్టలు పెట్టడం చేయడం చూస్తూ ఉంటే కార్యకర్తలను ఇంత బాగా చూసుకుంటున్న వ్యక్తి, కార్యకర్తల తర్వాత కార్యకర్తలు బాగుంటే ప్రజలను బాగా చూసుకుంటారని మంచి సందేశాన్ని రాష్ట్రానికి పంపిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారి స్థానంలో మన ముఖ్య మంత్రివర్యులు మంచి మెరుగైన స్థానంలో ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you for watching. Please subscribe.